నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా. చక్కగా మనం వాస్తులోని వాస్తవికమైనటువంటి విషయాలు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మరొక వీధిపోటు గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన స్థలం ఇలా ఉన్నది. ఈ స్థలానికి వీధిపోటు ఇది ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర. మనకి ఇక్కడ వీధిపోటు, ఇప్పుడు మనకి ఉత్తరాన రోడ్డు ఉంది మన స్థలానికి. అయితే దీనికి ఈ ప్రాంతంలో వీధి ఉన్నది. ఈ వీధిపోటు తగులుతుందా తగలదా మనం బాగా ఆలోచన చేస్తే ఇది కూడా వీధిపోటే మన స్థలానికి తగులుతుంది. అయితే ఇక్కడ దీన్ని బట్టి మనం ఆలోచన చేసుకుంటే ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన విషయాలలో అంటే ఎడ్యుకేషన్ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ బుద్ధి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది మనకి వాయువ్యం అవుతుంది ఈ ప్రాంతం. ఈ వాయువ్యంలో మనకి వీధిపోటు ఉంటే దీనికి పరిహారం ఏంటి, దీనికి ఎలా చేసుకుంటే మనకి లాభం కలుగుతుంది అని ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మీరు మీ స్థలానికి ఈ రోడ్డుకి మధ్యలో ఏదైనా గ్యాప్ ఉన్నదా లేదా, అంటే వేరే స్థలంగా ఉన్నదా లేదా. ఇక్కడ చాలా మటుకు మనకి ప్రభుత్వం వాళ్ళు 3 అడుగుల స్థలం వదలండి అంటారు ఇటు అటు. ఈ 3 అడుగుల స్థలం దీని కింద నుంచి డ్రైనేజీ కానీ వాటర్ లైన్ కానీ వెడుతూ ఉంటాయి. డ్రైనేజీ పెడితే మనం ఇక్కడ ఏమీ చేయలేం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడ స్థలాన్ని కొంత వదులుకోవాల్సి వస్తుంది. ఇక్కడ డ్రైనేజీ లేకుండా మామూలుగానే ఉంది అనుకున్నప్పుడు మనం ఇక్కడ ఏమైనా చేయవచ్చు. బాగా ఆలోచన చేయండి. మీకు ఇక్కడ చాలామంది ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా వీధిపోటు ఉన్నది అంటే రకరకాలుగా వాళ్ళకి తోచినవన్నీ ఏవో ఒక సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నారు. కానీ దాని నుంచి వచ్చే సమస్యను మాత్రం మీరు పోగొట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ ఇది వాయువ్యం నుంచి వచ్చేటువంటి వీధిపోటు ఈ స్థలానికి. అయితే ఇక్కడ మనకి రోడ్డుకి మన స్థలానికి మధ్యలో 3 అడుగులు స్థలం వదలాలి అని చెప్పేసి గవర్నమెంట్ వారే నిర్ణయిస్తూ ఉంటారు. ఆ స్థలంలో మీరు ఇక్కడ డ్రైనేజీ ఉంటే మీరు ఏమీ చేయలేరు, చేయకూడదు కూడా. డ్రైనేజీ ఉండి ఉంటే కనుక మీ స్థలాన్ని కొంత ఇక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ ప్రాంతంలో మీరు దేవాలయాన్ని నిర్మాణం చెయ్యాలి. దేవాలయం నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ వీధిపోటు ఇక్కడ మనకు ఆగిపోతుంది. ఈ స్థలాన్ని మనం చక్కగా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఎక్కువ స్థలం వదలాలా తక్కువ స్థలం వదలాలా మనం ఇక్కడ బాగా ఆలోచించే చూడండి మీరు. ఇది ఉత్తరం వైపున వాయువ్య భాగంలో వాయువు నుంచి ఉత్తరానికి వచ్చేటువంటి వీధిపోటు. ఇక్కడ ఎక్కువ స్థలాన్ని వదలకుండా చిన్నగా కొంచెం స్థలాన్ని వదులుకుని చక్కగా ఒక దేవాలయాన్ని చిన్నగా నిర్మాణం చేసుకున్నట్లయితే మనకి ఈ స్థలం చక్కగా ఉపయోగపడుతుంది. దోషాన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఇక్కడే దోషం అరికట్టుకుంటున్నాము. ప్లస్ ఈ ముందర స్థలాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఇల్లంతా కూడా ఈ ప్రాంతంలోనే కన్స్ట్రక్షన్ చేసుకుంటాము. కాబట్టి దీని నుంచి ఇది ఉత్తమమైనటువంటి పరిష్కార మార్గంగా మీకు ఉత్తరం వైపు నుంచి వచ్చేటువంటి వీధిపోటులో వాయువ్యానికి సంబంధించిన వీధిపోటు. అయితే మీరు ఇక్కడ ఇంకోటి బాగా ఆలోచన చేయాలి. ఇక్కడ మనకి డ్రైనేజీ లేదండి, మాకు ఇక్కడ నుంచి వీధిపోటు ఉన్నది, ఇక్కడ డ్రైనేజీ ఏం లేదు, రోడ్డుకి ఇది రోడ్డు, ఇది వీధిపోటు ఇట్లా వచ్చి తగులుతోంది. ఇక్కడ మనం ఇక్కడ కూడా నిర్మాణం చేసుకోవచ్చు చిన్నగా దేవాలయాన్ని. అప్పుడు మన స్థలం కూడా కట్ చేయక్కర్లేదు. ఇక్కడేమో డ్రైనేజీ కనుక ఉన్నట్లయితే మన స్థలం లోపల కట్టాలి, డ్రైనేజీ లేకపోతే బయట కూడా మనం కట్టుకుంటే ఈ వీధి పోటుని ఇక్కడతో మనము ఆఫ్ చేయటం మూలకంగా మన సమస్య నుంచి మనకు సమాధానం లభించి మన స్థలాన్ని చక్కగా వాస్తువులోని వాస్తవికలు అంటే ఇవే, ఆ వాస్తవికత ద్వారా మనం తెలుసుకుని మన స్థలాన్ని చక్కగా వినియోగం చేసుకోవచ్చు. కాబట్టి వీధిపోటులో ఉత్తరం వైపు నుండేటువంటి వాయువ్య భాగంలో తగిలేటువంటి వీధిపోటు గురించి మీరు తెలుసుకున్నారు. మరో ఎపిసోడ్లో మనం ఈశాన్యం వీధిపోటు ఉండవచ్చా, ఉంటే ఎలాగా అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.